జ్యోతిరావు పూలేకు ఎమ్మెల్యే నివాళి. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీ విద్యకు బాటలు వేసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు కొనియాడారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పూలే విగ్రహానికి మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమం కోసం పనిచేసిన నాయకుడని అన్నారు.
మహాయోధులు. ఈరోజు సమ సమాజం నిర్మాణం కావాలి, అందరికీ సమానత్వం దొరకాలని వారు కోరినటువంటి ఆశయాలను మరి వారి ఆశయ సాధనకు మనందరం కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారి ధర్మపత్ని కూడా అందరికీ, మహిళలందరికీ విద్య ఉండాలి, మరి ఆ విద్య లేకపోతే చాలా ఇబ్బంది అనే దూరదృష్టితో మరి వారి ధర్మపత్నితో మరి విద్యాభ్యాసం కూడా నేర్పించినటువంటి ఘనత మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆమెనే మరి చరిత్రలో మిగిలిపోతుంది. మరి ఆ రకంగా పనిచేసినటువంటి మహాయోధులు వారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు.